హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోనే బొంబాయి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా అలానే చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మేమైతే చపాతీలో కూడా చాలా ఇష్టంగా తింటాము. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పావు చెంచా వరకు ఆవాలు వేసి కాస్త చిటపట్లానివ్వాలి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. వీటిని కాస్త దోరగా అయితే వేయించుకోవాలి. పచ్చిమిర్చి కాస్త చిటపట్లాడి దోరగా వేగుతుంది అన్నప్పుడు దీంట్లోనే కట్ చేసినటువంటి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అలానే రెండు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా తాలింపంతా కలిసేలాగా కలుపుకొని వీటిని కూడా బాగా దోరగా అయితే వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయని పచ్చిమిర్చిని ఎందుకు ఎక్కువ వేస్తున్నానంటే నేను ఎక్కువ క్వాంటిటీలో bombay chutney అనేది చేస్తున్నాను. మీరు తక్కువ చేస్తున్నప్పుడు ఉల్లిపాయ అనేది ఒకటి తీసుకోండి. అసలు ఈ bombay chutney అనేది పూరిలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ కదండి. చాలామంది చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ఏమీ లేకపోయినా ఉత్తి ఉల్లిపాయ, అదేవిధంగా శనగపిండి ఉన్నా సరేనండి, bombay chutney చేసుకొని చక్కగా హ్యాపీగా కడుపు నిండా తినేస్తాము. అంత ఇష్టంగా తింటామండి మేము బొంబాయి చట్నీని. మరి మీలో ఎంతమందికి bombay chutney అంటే ఇష్టమో కింద కామెంట్ అయితే చేయండి. ఇటు సైడ్ అయితే ఇవి మగ్గేసరికి నేనైతే పిండి అయితే పట్టుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లోనే ఒక కప్పు వరకు పుట్నాలు వేసి మెత్తగా పొడిలాగైతే పట్టుకుంటున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర శనగపిండి ఉంటే శనగపిండి యూజ్ చేయొచ్చు. మేమైతే ఎప్పుడు పుట్నాలతోనే చేసుకుంటాం కాబట్టి నేను ఇలా చూపిస్తున్నానండి. ఇటు సైడ్ అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి చాలా వరకు అయితే మగ్గిపోయాయి కదా. ఇంకా దీంట్లో ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుందాము. ఉడికించినటువంటి క్యారెట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఉత్తిగా క్యారెట్ తినమంటే తినరు కదా, అందుకని ఇలా ఉడికించి బొంబాయి చట్నీలో వేస్తే ఏం మాట్లాడకుండా తింటారండి. ఆ తర్వాత ఉడికించినటువంటి బంగాళదుంపను కూడా యాడ్ చేస్తున్నాము. వీటన్నిటిని కూడా కాస్త అయితే మగ్గించుకోవాలి. ఆల్రెడీ ఉడికించాం కాబట్టి తాలింపంతా కలిసేలాగా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, చూపిస్తున్న విధంగా అయితే చక్కగా వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాము. ఇవి రెండు కూడా చక్కగా ఫ్రై అయిపోతున్నాయండి. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా పొడి పట్టుకోవాలంటే మనకు శనగపిండి వచ్చినట్టు రావాలండి. దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసి పక్కన ఉంచుకుంటున్నాను. అసలు ఉండలు అనేవి లేకుండా కలుపుకున్న తర్వాత బాగా వేగిపోయిన ఈ ఉల్లిపాయ, క్యారెట్, పొటాటోలోని ఈ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకొంచెం వాటర్ అయితే పడతాయి. ఒకసారి అయితే బాగా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకొని దీంట్లో ఉప్పు వాటిని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. దీంట్లో మీ టేస్ట్కి సరిపడా ఉప్పుని అలానే జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ జీలకర్ర పొడి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దండి. కొద్దిగా చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ జీలకర్ర ఎందుకు వేయలేదంటే జీలకర్ర అనేది టేస్ట్ మారిపోయిందండి. అందుకని పొ వేయించి పొడి పట్టుకుంటున్నాము, జీలకర్ర పాడైపోతుందని అందుకని పొడి అయితే యూజ్ చేస్తున్నాము. అందుకోసమని జీలకర్ర పొడి అయితే వేసాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కూరకారం కూడా వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కాస్త దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తేనే అవి మనం తినేటప్పటికి ఇంకొంచెం దగ్గర పడిపోతుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇటు సైడ్ అయితే పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా వేడి వేడి పొంగే పూరీలోని ఈ bombay chutney వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అనాల్సిందే. మరి మీరు కూడా తప్పకుండా ఈ బొంబాయి చట్నీని ఒక్కసారి పూరీలోకి అయితే ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. మా పూరీలు అయితే చక్కగా పొంగుతున్నాయండి. మరి మీ పూరీలు పొంగాయో లేదో కూడా కామెంట్ చేయండి. ఈ bombay chutney పూరీ కాంబినేషన్లో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, బోల్డ్ పూరీలు అయితే చేసుకున్నాము. సరే కానీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Bye bye.